Welcome to M V news. Narsipatnam area ఆసుపత్రికి కార్పొరేట్ హంగులు. రెండు పాయింట్ పది కోట్లతో ప్రసూతి నిరీక్షణ కేంద్రాన్ని శంకుస్థాపన చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. గర్భిణీలకు అండగా నిలిచేందుకే birth waiting hall, TIFFA scanning machine ప్రారంభించారు. వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గాన్ని మోడల్ హబ్గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని, పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. శనివారం నర్సీపట్నం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రెండు పాయింట్ పది లక్షల వ్యయంతో నిర్మిస్తున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం నిర్మాణాన్ని అనకాపల్లి జిల్లా collector Vijayakrishnan, Deccan fine chemical ED K V L రాజుతో కలిపి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు శంకుస్థాపన చేశారు. అనంతరం ముప్పై ఐదు లక్షల విలువైన అధునాత టిఫా స్కానింగ్ మిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ హయాంలో ప్రారంభమైన ఈ ప్రసూతి నేడు వందల మందికి సేవలు అందిస్తుందని గుర్తు చేశారు. నర్సీపట్నం ఆసుపత్రితో నమ్మకంతో తుని, పాడేరు వంటి సుదూర ప్రాంతాల నుండి కూడా గర్భిణీలు ప్రసవాల కోసం ఇక్కడికే వస్తున్నారని ఆయన అన్నారు. చివరి నిమిషంలో ఆసుపత్రికి రావడం వల్ల తలెత్తున్న అనర్థాలను నివారించేందుకు ఈ ప్రసూతి నిరీక్షణ కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియచేశారు. స్పీకర్ ఈ సందర్భంగా వివరిస్తూ, గర్భిణీలు డెలివరీ డేట్లకు రెండు రోజుల ముందే ఆసుపత్రికి వచ్చి వైద్యుల పర్యవేక్షణలో ఉండేలా ఈ భవనాన్ని డిజైన్ చేశామని, గర్భిణీతో పాటు ఒక సహాయకురాలు కూడా ఇక్కడే ఉచిత భోజనం, వసతి, పడక సదుపాయం కల్పిస్తున్నామని చెప్పారు. జిల్లా కలెక్టర్ చొరవతో డెక్కన్ ఫైన్ కెమికల్ సంస్థ వారు సిఎస్ఆర్ నిధుల నుండి రెండు పాయింట్ పది కోట్లు నిధులు మంజూరు చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. ఎన్టీపీసీ సహకారంతో పిహెచ్సిలో అభివృద్ధి కార్యక్రమం కూడా నర్సీపట్నంలో తొమ్మిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధికి ఎన్టీపీసీ సంస్థ ద్వారా డెబ్బై రెండు పాయింట్ ఐదు లక్షలు మంజూరు చేసిందని, తద్వారా ఆయా ఆసుపత్రుల్లో మౌలిక వసతులు మెరుగుపడతాయని స్పీకర్ అన్నారు. అధునాతనమైన అరుదైన టిఫా స్కానింగ్ సౌకర్యము ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేయడము, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కేవలం ఏడు టిఫా స్కానింగ్ మిషన్లు మంజూరు చేయగా అందులో ఒకటి నర్సీపట్నం ఆసుపత్రికి రావడం గర్వకారణమని అయ్యన్న పాత్రుడు అన్నారు. గర్భస్థ శిశువు ఆరోగ్య పరిస్థితిని, లోపాలను ముందుగా గుర్తించడానికి ఈ మిషన్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. నియోజకవర్గంలో విద్యా, వైద్య రంగాల అభివృద్ధికి సహకరిస్తున్న కలెక్టర్ విజయకృష్ణ గారికి, దాతలైన డెక్కన్ కెమికల్స్ రాజు గారికి, ఎన్టీపీసీ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా collector Vijayakrishnan, Deccan fine chemical executive director Raju, councillor Chintakayala Padmavathi, Z P T C Ramanamma, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, డిప్యూటీ డిఎంహెచ్ఓ జ్యోతి.
Doctor Krishnarao, project director Prashanti, area hospital superintendent Sudha Sharada, ఆసుపత్రి సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MVNEWS.
ఈరోజు మన నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో మనకు గత ఏడాదిన్నర రెండు సంవత్సరాల నుంచి నీలు శాసన సభాపతి, ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ శ్రీ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Sir sir next.
అదేవిధంగా ఈ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గౌరవనీయులు డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ జ్యోతి మేడం గారిని కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గౌరవనీయులు ఏపీఎంఎస్ఐడిసి మూర్తి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ సభకు విచ్చేసినటువంటి ప్రముఖులు మరియు తోటి ఉద్యోగులు, అదేవిధంగా వైద్యులు, వైద్య సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులు అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
హరిః ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రికవతు సత్వమివ దిదమునా పురందో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్రాశిఖాయ హిరణ్యమేమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయుపహ్వగే శ్రీర్మా
హిరణ్యం విందేయంగ శ్రీర్మా దేవేషు
దేవేస్మినాం హిరణ్యప్రాకారామాత్రాంజలంతీం దృప్తాంతామిహామహ్వగే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతేంద్రియం లోకే దేవతుష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే.
హిరణ్యప్రాకారామాత్రాం దృప్తాం దర్పయంతి దారాన్ శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య దాన్వాం వృణే.
వనస్పతిస్తవ బిల్వః తస్య ఫలాని తపసాని సంతు మాయాంతరాయాస్య తీర్థస్య మణినాథः ప్రాతర్భూతా వృద్ధిం దదాతు మే. క్షుత్విభాషామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం. అభో దివసవృద్ధిం చ సర్వాన్ నిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో శ్రేర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాగోజం వాచః సత్యమధీమహి. వసూనాగం లోకం కర్దమేన ప్రజా భూతామయ సంభవ కర్దమ. ప్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపస్రజంతు స్నిగ్ధాని జిగ్మేదవస మే గృహే. నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం యః కరణీం గష్టిం సువర్ణాం హేమమాలినీం. సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోస్వాన్.
విజ్ఞేయం పరిధానః.
యస్సు చ ప్రగదా భూత్వా జుహుయాదాజ్యమన్వహో శ్రియః పంచదహత్యం చ శ్రీకామస్తదం జపేన్. అయం చ బ్రహ్మణస్పతిః పర్వత ఇవావిచాచలైః ఇంద్ర ఇవ.
మొదటి నుంచి కూడా మెడికల్ సెంటర్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది. కారణం ఏంటంటే పాడేరు నుంచి ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం. అప్పటి నుంచి కూడా నర్సీపట్నం ఒక సెంటర్గా, హెల్త్ హబ్గా, సెంటర్గా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎనభై ఐదులో నాకు బాగా గుర్తు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి, సార్ నర్సీపట్నంలో హెల్త్ సెంటర్ మాకు కావాలా అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎయిటీ ఫైవ్లో, ఇప్పుడు కాదు. ఎన్టీ రామారావు గారు స్వర్గీయ స్వర్గ స్వర్గీయులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది నాకు అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్.
రామ్ కుమార్ చిన్నది మేడం.
తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయడం కదా, వారే స్వయంగా వచ్చి నర్సీపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగు శంకుస్థాపన చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నాను నేను, బెడ్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు. పేరుకి వన్ ఫిఫ్టీ కానీ మనం రెండు వందల వరకు మెయింటైన్ చేస్తున్నాం మనం. పేరుకైతే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్, కానీ మనకు బెడ్ బెడ్స్ మెయింటైన్ చేసి టూ అన్అఫీషియల్గా టూ హండ్రెడ్ బెడ్స్ మెయింటైన్ చేస్తున్నాం.
ఈ మధ్య అయితే ఇవన్నీ కూడా చాలామంది కష్టం ఉంది దీంట్లో, నా ఒక్కడి కష్టమే కాదు. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను, తర్వాత కమిటీ మెంబర్సు, అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి. లేకపోతే ఇంత ఫాస్ట్గా డెవలప్ చేయడం అంటే కష్టం. దీంట్లో మన నర్సీపట్నం స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్కి స్పెషల్ స్పెషల్ సెంటర్స్ తయారైంది మనది. మొదటి నుంచి ఎందుకో పాడేరు నుంచి కానీ ఎవరు వచ్చినా ఇక్కడికే వస్తారు. తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన పాడేరులో హాస్పిటల్ అన్నీ వచ్చాయి. పాడేరు హాస్పిటల్ వచ్చింది, అరకు హాస్పిటల్ వచ్చింది, చాలా హాస్పిటల్ కట్టాం. అయినా అక్కడ హాస్పిటల్ ఉన్నప్పటికి కూడా ఎక్కువ మంది మన హాస్పిటల్కి వస్తూ ఉంటారు ఎక్కువ డెలివరీస్కి. తునిలో కూడా ఉంది హాస్పిటల్, తునిలో కూడా మంచి హాస్పిటల్ ఉంది, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదిని. కానీ తుని నుంచి కూడా ఇక్కడికి వస్తారు డెలివరీస్కి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం, నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను తున్నోళ్ళు చెప్తాను, మీ హాస్పిటల్ ఉంది కదా మళ్ళీ ఇక్కడికి ఎందుకే మీరు వస్తారంటే, సార్ సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి సార్, ఎక్కడైతే నాకు అక్కడి నుంచి వచ్చేస్తారు. అక్కడ హాస్పిటల్ ఉంది మంచి తునిలో, లేక కాదు. అంటే నర్సీపట్నం సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది, ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుందన్న ఉద్దేశంతో. అంచేత మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్గా ఉంటుంది మనది ఇప్పుడు కూడా పబ్లిక్. అని మేము మనం కంట్రోల్ చేయొచ్చు, తుని రాకూడదని చెప్పలేము మనం. పాడేరు మీకు హాస్పిటల్ ఉంది కదా అక్కడ ఉండవలసి ఇక్కడి నుంచి వస్తారు, మనం రిజెక్ట్ చేయొచ్చు. కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం చేయలేం. డెలివరీకి వస్తే మీరు వెళ్ళిపోండి మీ హాస్పిటల్కి అని అనలేం కదా. అందుకే అకామిడేట్ చేస్తున్నాం మనం. దానివల్ల కొంచెం హెవీ లోడ్ ఉంది. అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. నేను కూడా కమిటీ వేసాను. కమిటీ కూడా రెగ్యులర్గా నాకు రిపోర్ట్లు ఇమ్మన్నాను. క్లీనింగ్ ఎలాగుంది ఇవన్నీ కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్. ఎందుకంటే మనం పది మంది సేవ చేయడం ఎందుకంటే అవకాశం రాదు. స్కూల్ బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి పోతాయి, రోడ్లు వస్తాయి రోడ్లు పోతుంటాయి, వేరు. హాస్పిటల్ మాత్రం ప్రజలకు చాలా దగ్గరగా ఉండవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం. అలాగే కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా, జిల్లాకు అనకాపల్లి జిల్లాకు జాయిన్ అయ్యి కలెక్టర్ అయిన దగ్గర నుంచి కూడా మేడం గారు కూడా నన్ను సొంత బ్రదర్గా చూసుకుంటూ కుటుంబ సభ్యులుగా ఉంటూ ఏది అడిగినా నో అని ప్రసక్తి లేదు ఆవిడ.
చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్లో ఆవిడ చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తుంటారు. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు కాదు, గవర్నమెంట్ నుంచి డబ్బు ఎలాగో వస్తుంది మాకు, అది వేరు. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ తోటి పది మందికి గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి, కంపెనీస్ నుంచి కొంతమంది ఇస్తుంటారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడైతే ఖర్చు పెడుతుంటారు. వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ ఎక్కడైతే ఖర్చు పెడుతుంటారు. ఎక్కడో ఖర్చు పెట్టుకుంటా మేడం గారు ఏం చేశారంటే, ఇదిగో పలానా హాస్పిటల్ బాగుంది, అక్కడ పెడితే బాగుంటుంది, లేకపోతే పలానా హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారు బడ్జెట్ చేసి మనకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈవేళ చూశారు ఇక్కడ ఇక్కడ నర్సీపట్నంలో మేడం గారి ఐడియా ఏంటంటే, లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు లాస్ట్ మూమెంట్లో వస్తూ ఉంటారు. ఒక గంట రెండు మూడు గంటల్లో డెలివరీ టైంకి వస్తారండి. ఒకసారి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది, ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది. కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఫెయిల్ అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరులు కొంతమంది ఉంటారు మనకి, వాళ్ళు ఇష్టం వచ్చి వాళ్ళు రాస్తుంటారు. డాక్టర్ గారు సరిగ్గా చూడలేదు, ఫెయిల్ అయింది. వాళ్ళు రావడమే లేట్గా వస్తారు. ఆ టైంలో ఏం చేయగలరు మీరు? నర్సెస్ కానీ డాక్టర్ గారు ఏం చేయగలరు? ఒకరోజు ముందు రావచ్చు కదా, రారు. ఒకవేళ పొరపాటుని ఒక కేసు ఫెయిల్ అయితే విలేకరులు పెద్ద హెడ్లైన్స్ నర్సీపట్నం ఆసం గారు అంతా ఆలోచించి ఏం చేసామంటే, ఎవరైనా డెలివరీస్కి వస్తే రెండు రోజుల ముందే రమ్మన్నాం. సడన్గా లాస్ట్ మినిట్లో వచ్చి మా మా సంగతి ఏంటని చెప్పి ఎవరో ఎవరో మన దేవుడు కాపాడారు నాకు. డాక్టర్లు మాత్రం దేవుడు అంటే మీరు హెల్ప్ మీరు చేయగలరు, కష్టపడగలరు, కానీ కాపాడగలరు, ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ, ఇప్పుడు అదే కడుతున్నాం ఇక్కడ, అదిగే శంకుస్థాపన. దీన్ని బర్త్ వెయిటింగ్ హాల్ అని దీని పేరు అనుకున్నాం. ఇది ఎందుకు కడుతున్నాం అంటే ఇక్కడ ముందు వస్తే వాళ్ళని ఈ ఇక్కడ కట్టే బిల్డింగ్లో ఉంచుతాం టూ డేస్, ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం, టూ డేస్ అబ్జర్వేషన్లో పెడతాం. మూడో రోజు డెలివరీకి అక్కడ తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం. అప్పుడు ఈ టూ టూ డేస్లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటుంది పేషెంట్, డెలివరీకి వచ్చిన లేడీస్. తర్వాత లేడీతో పాటు ఒక ఎవరో వస్తారు కదా వెనకాల, మదరు సిస్టర్ ఎవరో వస్తారు కదా, వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టేర్ వేసి వాళ్ళకి కూడా బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నాం.
కింద పేషెంట్ కిందనే ఉంటారు, కింద ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో వాళ్ళతో వచ్చేటువంటి వాళ్ళు పైన ఉంటారు. వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయాలని. అంటే డెలివరీకి వచ్చిన పేషెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేయాలని ఆలోచనతో మేడం గారు మేము ఎంతో అనుకొని చేసాం. దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ప్లాను. అప్పుడు రెండు కోట్ల పది లక్షలు అంటే చాలా పెద్ద అమౌంటే. కొంతమంది రాచపల్లి బాబులు వాళ్ళు చిన్న చిన్నది అవ్వచ్చు, కానీ మనకు పెద్దది. వాళ్ళు జమీందారులు కదా, రెండు కోట్లు అంటే లెక్క ఉండదు, కానీ మనందరికీ పెద్దది అమౌంట్. అంచేత ఏం చేయాలని ఆలోచించాం. ఆలోచిస్తే దేవుడి దయ వల్ల రాజుగారు మాకు కనపడ్డారు. వీరేంటంటే పాయకరావుపేటలో ఇండస్ట్రీ ఉంది, అది ఇండస్ట్రీ పేరు దక్కన్ దక్కన్ ఫైన్ కెమికల్స్ అని నాకు మొదటి నుంచి తెలిసిన వారే. మొదటి నుంచి కూడా ఈ రోజుల్లో నేను చెప్పాను మన అశోక్ గజపతి గారి మీటింగ్లో, మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే పదివేల రూపాయలు డొనేషన్ ఇచ్చి పేపర్లో లక్ష రూపాయలు అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాం మేము. మీరు ఇచ్చేది పదివేలే, పేపర్లో మాత్రం లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్. అయ్యన్న పోతే పదివేలు ఇచ్చాడు, ఏమో లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్ దానికి. అలాంటి రోజులు ఈ రోజులు. ఇతను ఎంత చేసినా చెప్పడం, ఫోటో కూడా వేసుకోరు. అటువంటి మనస్తత్వం ఉన్న రాజుగారు. నిన్న కూడా సార్ రాజుగారు రెండంటే, సార్ మంచి పనికి ఇచ్చాను, దానికి పెద్ద ఇదేంటి పబ్లిసిటీ ఏంటి, మీరు చేసేయండి సార్ అన్నారు. లేదు లేదు మీరు వచ్చి తేరాలా, ఒక్కసారి నాకు కాదంటే వచ్చారు. ఇప్పుడు రారు. అనకా తునా హాస్పిటల్కి కూడా ఎంత హెల్ప్ చేశారు ఇతను, చాలా విషయాలు హెల్ప్ చేశారు. మేడం గారు మాట్లాడి రాజుగారితో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఎవరిని అడగొద్దమ్మా, మొత్తం రెండు కోట్ల పది లక్షలు నేనే ఇస్తాను ఇచ్చారు రాజు. చిన్న విషయం కాదు ఈ రోజుల్లో. పది రూపాయల కోసం కకృతి పడే రోజులు ఈ రోజులు. అటువంటి రోజుల్లో రెండు కోట్ల పది లక్షల రూపాయలు నర్సీపట్నం నేను ఇస్తాను హాస్పిటల్కి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఇచ్చారు. ఇప్పుడు వారు ఇచ్చినటువంటి మద్దతుతో సహకారంతో ఈ రోజు బిల్డింగ్ ఇక్కడ కట్టుతున్నాం. అందుకే పునః పునః శంకుస్థాపన చేస్తాం. మరి రాజుగారికి తప్పనిసరిగా మనందరం కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పడమే కాదు, వారి ఆశీర్వాదం ఎప్పుడూ మన ప్రాంతానికి ఇప్పుడే కాదు, ఇప్పుడు మా ఇంటికి వచ్చి కూర్చుంటే అరగంట కూర్చున్నాం. నేను చెప్పాను మొదటి నుంచి ఏం జరిగింది అంతా కూడా చెప్పుకొచ్చాను. హాస్పిటల్ ఎలాగ వచ్చింది, దీని చరిత్ర ఏంటి, ఈ ప్రాంతం తరపు చరిత్ర ఏంటి అన్నీ చెప్పాను. మళ్ళీ వారు అన్నారు ఇంత వచ్చేటప్పుడు, అయ్యన్న పాత్రుడు గారు నన్ను పొలిటికల్గా ఎప్పుడు ఇన్వాల్వ్ కానీ నేను నేను ఎప్పుడు కూడా నా వ్యాపారాన్ని చూసుకుంటాను, పది మందికి సాయం చేస్తుంటాను. మీ నర్సీపట్నం విషయంలో నాకు తెలుసు, అన్ని మీ అన్ని చేసే కార్యక్రమాలు నేను చూస్తుంటాను. ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మీరు ఎప్పుడు కూడా మొగమాట పడకుండా అడగండి, నేను చేస్తాను చెప్తున్నాను. మళ్ళీ ఇచ్చింది కాకుండా ఎవరైనా అంటారన్న మాట దానికి ఎంత పబ్లిష్ పబ్లిష్ చేసుకుంటారు ఈ రోజుల్లో. నేను వస్తున్నప్పుడు కారు ఎక్కుతుంది అంటున్నారు. ఎడ్యుకేషను హెల్త్ విషయంలో ఏం కావాలన్నా నేను మీకు సపోర్ట్ ఉంటానని చెప్పి మాట అన్నారు. అంతకంటే సంతోషం ఏముంటుంది మనకండి? అటువంటి మనుషులు ఎంతమంది ఉంటారు ఈ రోజుల్లో. అంచేత అతన్ని చేసిన సహకారానికి మనందరి తరపున, నా తరపున కాదు, మనందరి తరపున, ఈ ప్రాంతం తరపున సార్ మీకు ఎప్పుడు కూడా ధన్యవాదాలు.